సూళ్లూరుపేట నియోజకవర్గంలో పెళ్లకూరు మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు టీడీపీ పార్టీ పెళ్లకూరు మండల అధ్యక్షుడును సంజి కృష్ణయ్య యాదవ్ ఆధ్వర్యంలో విజయోత్సవ సభను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూళ్లూరుపేట శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఎమ్మెల్యే విజయశ్రీ మండలంలోని ప్రజల సమస్యల పరిష్కారానికి అధికారులతో సమావేశం నిర్వహించారు. తదుపరి పచ్చని వేప చెట్టు నాటి నీరు పోసి అభినందన సభ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అదేవిధంగా నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ అఖండ మెజార్టీతో సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు, ప్రజానికం, పార్టీ కార్యకర్తలు అఖండ మెజారిటీతో గెలిపించినందుకు ధన్యవాదాలు. మీ గ్రామాల్లో ఏవైతే హామీలు ఇచ్చినారో, ఏ పథకాలతో చేయాలనుకుంటున్నారో, పేద ప్రజలకు పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇల్లు, అదేవిధంగా భూమి తగాదాలు ఉన్నా తప్పకుండా మీ శాసనసభ్యురాలు మీ మాట విని ఇవన్నీ కూడా తీర్చేదానికి మేమంతా మండల నాయకులం అందరం కలిసి హామీలను నెరవేరుస్తామని ఆయన తెలియజేశారు.
తెలుసు, ఒక రాక్షసులతో మనం పోరాడాం. ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన పరిపాలన, ఒక ప్రజా వ్యతిరేక పరిపాలన, ఒక దౌర్జన్యపూరిత పరిపాలన కొనసాగుతూ ఉంటే chandrababu naidu గారు ఒకటే తలంచారు, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలి, ఈ రాష్ట్రంలో శాంతి సౌకర్యాలు నెలకొల్పాలి, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారికి సంక్షేమ కార్యక్రమాలు అందజేయాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకం ద్వారా ముందుకు నడిపించాలని చెప్పని మరి chandrababu naidu గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా యావత్తు కూడా తిరిగి ప్రతి నియోజకవర్గంలో ఎండ అనక ఎండ ఎంత ఎండ ఉన్నా కానీ యాభై డిగ్రీల ఎండలో కూడా ఆయన ఉపన్యాసాలు చేశాడంటే మరి ఆయనకి ఎంత పట్టుదల ఉందో ఈ రాష్ట్ర అభివృద్ధి మీద, ఈ రాష్ట్ర ప్రజాస్వామ్యం నెలకొల్పాలని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేటలో మరి ఆయన వచ్చి సభ ఏర్పాటు చేసినప్పుడు మంచి ఎండ, ఆ ఎండలో కూడా నిజంగా కూడా chandrababu naidu గారు ఒకటిన్నర గంట సేపు మాట్లాడిన విషయం మీకు అందరూ తెలుసు. మరి సూళ్లూరుపేట నియోజకవర్గంలో గత ప్రభుత్వాల్లో వాళ్ళు చేయని దందాలు లేవు, వాళ్ళు చేయని దుర్మార్గాలు లేవు, వాళ్ళు చేయని అరాచకాలు లేవు. ప్రజలు